హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? కొంతమంది పేరెంట్స్ పిల్లలు నల్లగా ఉన్నారని చెప్పేసి ఏది పడితే అది వాడేస్తున్నారు. క్రీమ్స్ అని, ఆయిల్స్ అని, సోప్స్ అని, అవి ఇవి. డాక్టర్ సజెషన్ కూడా వాళ్ళు కూడా ఎలా రాస్తారో ఏమో నాకు తెలియదు, కానీ దాంట్లో ఎన్ని కెమికల్స్ వేసి చేస్తారో ఏమో తెలియదు. నల్లగా ఉండే స్కిన్ తెల్లగా అయిపోవడానికి రాస్తూ ఉంటారనమాట. వాళ్ళు సజెస్ట్ చేయరా? నాకు ఒకటి అర్థం కాదు. ఫస్ట్ మీరు వాళ్ళ దగ్గరికి పోవడం తప్పు, మీరు అది వాడడం తప్పు. కడుపులో ఉండేటప్పుడు మీరు నల్లబిడ్డ తెల్లబిడ్డ అని చెప్పేసి కంటారా? లేదు కదా. బయట వచ్చిన తర్వాతే కదా బిడ్డ ఎలా ఉన్నా మనం ప్రేమగా పెంచుతాము. మళ్ళీ ఎందుకు అవి ఇవి రాసి వాళ్ళని పాడు చేయడం? ఈ స్కూల్కి వెళ్తే జాయిన్ చేసేటప్పుడు వాళ్ళు ఏమైనా మీ పిల్లోడు నల్లగుండాడు మీరు తీసుకెళ్ళిపోండి ఈ స్కూల్లో వద్దనేసి ఏం పంపించరు కదా. ఎలా ఉన్నా జాయిన్ చేసుకుంటారు వాళ్ళు. హెల్తీగా ఆరోగ్యంగా ఉంటే చాలనేసి అనుకోండి. లేదా దావిటి వెళ్ళేటప్పుడు, లేదా ఏదైనా ఎక్కడైనా బయట వెళ్ళేటప్పుడు ఏ నువ్వు నల్లగొండ పోరా ఇంటికి అని చెప్పేసి ఏం తరిమేస్తారు? అప్పుడు తరిమేయరు కదా. మరి ఎందుకు మీకెందుకు అబ్జెక్షన్స్? వాళ్ళు నల్లగుంటే, మీరు ఎర్రగా ఉంటే చాలు. మీరు ఏదైనా వాడుకోండి. పిల్లలకి ఏదంటే అది రాయకండి. దాన్ని ఎలా ఎంత పెద్ద కెమికల్స్ వేసి వాడతారు అంటే స్కిన్ కలర్ మారిపోతుంది. ఆ క్రీమ్స్ ఈ క్రీమ్స్ పౌడర్లు అవి ఇవి రాయడం వల్ల వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అవుతుందో. ఇప్పుడు ఏమీ కాకపోయినా ఫ్యూచర్లో ఎఫెక్ట్ అవుతుంది. అది వాడడం వల్ల మన బాడీలో స్మాల్ హోల్స్ ఉంటాయి చూడండి, దాంట్లో మూసుకుపోయి క్యాన్సర్స్ లాగా వచ్చి బ్లడ్ ఇన్ఫెక్షన్స్ అయిపోయి స్కిన్ అలర్జీస్ అయిపోయి అవి సెట్ అవ్వక ఎన్ని రకాలుగా బాధపడతారు. మీకు అవి ఏమీ తెలియదు, కలర్ ఒకటే చూస్తారు, వాళ్ళ ఆరోగ్యం ఏం చూడట్లేదు. ఒకసారి ఆలోచించండి, అవి ఇవి వాడడం వల్ల వాళ్ళకి ఎంత ఎఫెక్ట్ అవుతుంది. స్మూత్గా ఉంటుంది, వాళ్ళు ప్యూర్ అనమాట వాళ్ళ స్కిన్. దానికి ఏది పడితే అది రాసి దయచేసి పిల్లల్ని పాడు చేయకండి. మన పిల్లలు ఎలా ఉన్నా మనకి ముద్దుగానే ఉంటారు. కాకి పిల్ల కాకి ముద్దు అన్నట్టు. ఎవరో ఏదో ఆ క్రీమ్ రాయి ఈ క్రీమ్ రాయి అని చెప్పేసి మీరు చెప్పడం కానీ రాయకండి దయచేసి. డాక్టర్ సజెస్ట్ తీసుకున్నా కూడా వద్దు, ఎందుకంటే వాళ్ళు ఎలా ఉన్నారో అలాగే ఉన్నాయి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది. జీవితాంతం మనం ఏం రాయలేం కదా. ఆ క్రీములు దానికి దీనికి పెట్టే డబ్బులు చిన్నపిల్లలకి ఫ్రూట్స్ లేకపోతే ఆకుకూరలు ఏదో ఒకటి కొని వస్తే వాళ్ళు హెల్తీగా ఉంటారు కదా, ఆరోగ్యంగా కూడా ఉంటారు. గమనించి ఆ క్రీమ్స్కి, దరిద్రమైన పౌడర్లకి, సోపులకి, దానికి దీనికి డబ్బులు పెట్టి సచ్చే బదులు ప్రశాంతంగా మన పిల్లలకి ఫ్రూట్స్ ప్రశాంతంగా తీసి పెట్టండి. ఎంత హ్యాపీగా తింటారో. లేదా కోడిగుడ్లు ఉడకబెట్టి ఇవ్వండి, దానికి పెట్టే డబ్బులు ఇవి తీసి ఆరోగ్యమైన ఫుడ్ పెట్టండి. వాళ్ళే అందంగా ముద్దు ముద్దుగా క్యూట్గా ఉంటారు. ఇది తెలుసుకుంటే ప్రతి తల్లిదండ్రులు హ్యాపీగా వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు, వాళ్ళు సంతోషంగా ఉంటారు, పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉంటే మనకి జీవితాంతం అందమే, జీవితం అంతా అందంగానే ఉంటుంది. లేని రోగాలు వచ్చి వాళ్ళు బాధపడుతూ ఉంటే మనమే మనం తెచ్చిపెడుతూ ఉంటాం పిల్లలకి.
అవన్నీ చేయకుండా దయచేసి ఎలా ఉండే పిల్లల్ని అలాగే పెంచండి. గంతకు తగిన బొంత అనేసి ఎవరో పెద్దవాళ్ళు చెప్పారు. పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళకంటూ ఒక మొగుడో లేదా పెళ్ళంనో ఎక్కడో దేవుడు పుట్టించే ఉంటాడు. ఎర్రగా ఉండే వాళ్ళకి ఎర్రగా ఉండే మొగుళ్ళే రావాల్సిన రూలే. నల్లగా ఉండే వాళ్ళకి ఎర్ర మొగుడు రావచ్చు, ఎర్ర పెళ్ళాం రావచ్చు, తెల్లగా ఉండే అమ్మాయి రావచ్చు. అంతా ఉల్టా ఉల్టా రాసి పెట్టింటాడు దేవుడు. ఒకసారి ఆలోచించండి దయచేసి. పిల్లల్ని పాడు చేయకండి ఆ క్రీములు ఈ క్రీములు అవి ఇవి రాసి. మీకు అర్థమవుతుంది అనేసే చెప్తున్నా, ఎవరేమి తక్కువైన వాళ్ళు ఏం కాదు, అందరికీ అర్థమవుతుంది. కానీ జాగ్రత్తలు తీసుకోండి పిల్లల విషయంలో. మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.